Hi, hello, welcome to on point. నేను మీ మణి శర్మ. ఈరోజు దేశం పార్టీ నేతల్లో ఒక అంశం చక్కర్లు కొడుతుంది, అదే ప్రాధాన్యత. ఏంటి ప్రాధాన్యత? ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్కి ప్రాధాన్యత లేదని, పెంచాలని, అర్జెంటుగా డిప్యూటీ సీఎం చేయాలని వారి డిమాండ్. ఇదే విషయాన్ని వాళ్ళ సోషల్ మీడియా కూడా కోడై కూస్తుంది. దీంతోనే ఒక ఓపెన్ హార్ట్గా మాట్లాడుతానంటూ చెప్తున్న ఒక ప్రధాన మీడియా అధినేత కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. అసలు ప్రత్యేక హోదా లేకపోవడం ఏంటి? ఇటీవల ప్రధాని modi సభలో ప్రోటోకాల్ మేరకు లోకేష్ వేదిక మీద ఉండాల్సిన అవసరం లేదు. అలాగే బ్యానర్ల వాటిలో కూడా pavan kalian, chandrababu naidu, modi తో పాటు లోకేష్ కూడా స్థానం కల్పించారు. అలాగే రేపు దావోస్కి ఇంటర్నేషనల్ సమ్మిట్కి వెళ్తున్న నేపథ్యంలో ఆ బృందంలో లోకేష్ ఉన్నారు కానీ pavan kalian లేడు. మరి ఇన్ని రకాలుగా ప్రభుత్వం సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నప్పటికీ కూడా ప్రాధాన్యతని డిప్యూటీ సీఎం చేయాలని అసలు ఈ డిమాండ్ ఏంటి? డిప్యూటీ సీఎం దగ్గరికి వెళ్దాం. ఈ పదవికి కేవలం హోదా తప్ప ఎటువంటి హక్కులు ఉండవు. అది ప్రతిసారి జరిగే తంతు. కానీ ఆ కథని pavan kalian మార్చేశారు. ఎందుకంటే గెలిచిన తర్వాత తనదైన శైలిలో తన పాలనా ముద్రను వేసుకుంటూ వస్తున్నారు. సీజ్ the ship అనేసరికి కాకినాడ పోర్టులో షిప్ నిలిచిపోయింది. అదే క్రమంలో పోలీసుల పనితీరు బాగోలేదు, నేనే home minister అయితే ఇంకోలా ఉంటుంది అని అనేసరికి home minister అనిత, ముఖ్యమంత్రి చంద్రబాబు, పోలీస్ ఉన్నతాధికారితో పాటు అందరూ అలర్ట్ అవ్వాల్సి వచ్చింది. అలాగే ఇటీవల టీటీడీ తొక్కిసలాట విషయంలో కూడా చంద్రబాబు వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ పవన్ కూడా అక్కడికి వెళ్ళి తప్పంతా ప్రభుత్వ బాధ్యత అంటూ తన మానాన్ని తను క్షమాపణ చెప్తూ టీటీడీ బోర్డు కూడా క్షమాపణ చెప్పాలి అన్నాడు. అప్పుడు ఆ బోర్డు చైర్మన్ ముందు పెడసరంగా మాట్లాడినా విధిగా తప్పనిసరిగా మళ్ళీ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఈ పనితీరే ఇప్పుడు ప్రజెంట్ గుబులు పుట్టిస్తుంది. ఏంటి అంచెలంచెగా ఎదిగిపోతూ వస్తున్నారు. ఉదాహరణ తీసుకుందాం. గెలిచిన తర్వాత ఈయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీలతో ఒకేసారి సభలు ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కారు. ఆ తర్వాత 5 ఏళ్ల పాలనలో వైసీపీ కేవలం 1800 కిలోమీటర్ల సీసీ రోడ్డు మాత్రమే నిర్మించగలిగింది. కానీ పంచాయతీరాజ్ శాఖ ద్వారా pavan kalian 6 నెలల్లో 3750 కిలోమీటర్ల సీసీ రోడ్డు నిర్మించి కూటమి ప్రతిష్టని గొప్పగా పెంచేలా చేస్తున్నాడు. ఈ విషయాలను చూసి కూటమిలో భాగమైన ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం నేతలందరూ సంతోషపడాలి కదా, కానీ సంతోషపడలే, అక్కసు వెళ్ళగక్కుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అర్జెంటుగా మన లోకేష్కి ప్రాధాన్యత పెంచి డిప్యూటీ సీఎం ఇవ్వాలంటున్నారు. ఇక్కడ ఒక పాయింట్ మనం చెప్పుకోవాలి. కొంతమందికి పదవులు ప్రాధాన్యతనిస్తాయి, కొందరు పదవులకే ప్రాధాన్యత తెస్తారు. ఈ తేడాను గమనించుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ నేతలందరూ ఉంటుంది. ఇదే వాదనకి ఆ ప్రధాన మీడియా అధినేత కూడా వత్తాసు పలకడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఇదేం జర్నలిజం అంటే పార్టీ నేతలు అంటే రాజకీయ నేతల్లో తన సామాజిక వర్గాన్ని ఎంచుకోవడం ఆ జర్నలిజం? నవ్విపోదురు కాక నాకేం సిగ్గు అన్నట్టు ఆ ప్రధాన మీడియా వ్యవహరిస్తున్న తీరు అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు pavan kalian విషయం తీసుకుందాం. chandrababu naidu అరెస్ట్ అయిన తర్వాత దేశం పార్టీ పరిస్థితి ఏంటి? ఎవ్వరూ కూడా దాన్ని పెద్దగా పెద్ద ఎత్తున అడ్డుకోలేకపోయారు, ఎటువంటి ప్రచారం చేయలేకపోయారు. భారీ ఎత్తున నేషనల్ మీడియా అంతా కూడా కోడే కూస్తుంది అనుకుంటే అంతగా జరగలే. ఆల్మోస్ట్ పార్టీ శ్రేణులన్నీ కూడా నైరాశ్యంలో కొట్టుమిట్టాడుతున్నాయి. అలాంటి సమయంలో పోలీసులు ఎంత అడ్డుకున్నా కూడా వాళ్ళని ఎదిరించి రాజమండ్రి వెళ్ళి సెంట్రల్ జైలు దగ్గర చంద్రబాబుతో మాట్లాడి బయటకు వచ్చి తాను దేశం పార్టీతో పొత్తులో ఉంటాను అని ప్రకటించేసరికి మొత్తం శ్రేణుల్లో ఉత్సాహం నిండిపోయింది. అక్కడి నుంచి సీన్ మారిపోయింది. అక్కడితో ఆగాడైనా భారతీయ జనతా పార్టీ అధిష్టానంతో మాట్లాడి పొత్తు ఒప్పించాడు. దాంతో కూటమి ఏర్పాటైంది. కూటమి ఏర్పాటైన తర్వాత కూడా ఎంతో మెలకువగా వ్యూహాత్మకంగా తను కేవలం 20 ఎమ్మెల్యే సీట్లకి 2 ఎంపీ సీట్లకి పరిమితమై ఎన్నికల్లో కూటమికి ఏకంగా 164 మెజార్టీ వచ్చేందుకు పన్నెండు వ్యూహమే కదా. ఇక్కడ ఒక ప్రశ్న, ఇప్పుడు ఈరోజు ప్రాధాన్యత తగ్గిపోయింది లోకేష్కి అని అనుకుంటున్న ఈ పార్టీ నేతలు కానీ సదరు సోషల్ మీడియా కానీ ఆ సమయంలో అంటే chandrababu naidu అరెస్ట్ అయిన సమయంలో ఏం చేశారు, ఏం పీకారు అన్న ప్రశ్నలు మన ముందుకు వస్తాయి. ఒడ్డు దాటిన తర్వాత తెప్ప తగలేసే పద్ధతిలో అసలు ఈ దేశం పార్టీ నేతల అసహనం ఏంటి, ఎందుకు ఇంత అసహనం? ఇక్కడ ఒక పాయింట్ చెప్తావు. అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఏ పార్టీ అయినా గెలవాలన్నా ఓడాలన్నా కాపు సామాజిక వర్గం ఓట్లు చాలా కీలకం అన్నది అందరికీ తెలిసిన విషయమే. పాపం సుదీర్ఘకాలంగా రాజ్యాధికారం కోసం ఈ సామాజిక వర్గం ఎంతో తపన పడుతోంది. కానీ ఏ ఒక్క పార్టీ కూడా వాళ్ళకి సహకరించపోగా మొండి చేయే చూపించారు. ఓకే, చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పడిన తర్వాత ఏదో జరుగుతుందని ఆశించారు. అది ఎలా తిరిగిపోయి కాంగ్రెస్లో విలీనం అవడం, కేంద్ర మంత్రిగా చిరంజీవి అవడం, ఆ ప్రయాసం పూర్తయిపోయింది. ఆ తర్వాత pavan kalian janasena పేరుతో ముందుకొచ్చినప్పుడు కూడా మెగా బ్రదర్స్ నమ్మే పరిస్థితిలో కాపులు లేరు. దాంతో 15 సంవత్సరాలుగా కింద మీద పడాల్సి వచ్చింది. అయినా సరే ఎన్ని విమర్శలు చేసినా, చేతకనవడన్నా, రాజకీయ పరిపక్వత లేదని చెప్పినా కూడా స్థిరంగా నిలబడి తను చేయాలనుకున్న రాజకీయం చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు. ఎందుకు మరి ఆయన కేవలం తన ప్రతిష్ట కోసం, తన ఉనికి కోసం చేయట్లేదు కదా, కూటమి ప్రతిష్ట కోసం చేస్తున్నాడు కదా. అయినా ఎందుకు ఇక్కడ దీన్నే మనం ఒక్కసారి పరిశీలిస్తే, అంటే రాష్ట్రంలో రెండు సామాజిక వర్గాలు, కమ్మ, రెడ్డి, ఈ రెండు సామాజిక వర్గాలే పాలన సాగించాలి. ఇతర సామాజిక వర్గాలు వాళ్ళకి అడుగులు మడుగుతారు అంతే. అదే కదా వాళ్ళ ఫీలింగ్. అంటే లోకేష్ని పైకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని నొక్కేయాలన్నా వీళ్ళ ఆలోచన. అంటే వచ్చే ఎన్నికల్లో లోకేష్ సీఎం క్యాండిడేట్గా రేసులో పెడితే పవన్ కళ్యాణ్ పనిచేయాలా? ఓకే, పవన్ కళ్యాణ్ పనిచేస్తారా పనిచేయరా పక్కన పెడితే అసలు ఈ సామాజిక వర్గం మీద అంత కంటగింపుగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. అందుకే చాలా నిజాయితీగా రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేస్తాను అనుకుంటున్న పవన్ కళ్యాణ్ కొంచెం వ్యూహాత్మకంగా కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే రాష్ట్ర అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతుంది. ఇది నేను చెప్పాలనుకున్న onpoint. సో ఫ్రెండ్స్, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, కానీ ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీరు షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తే మరిన్ని కొత్త అంశాలతో మీ ముందుకు వస్తారు. నమస్తే.